TEJA TIMES కి స్వాగతం.
సమాజ హితాన్ని కోరేది సాహిత్యమని, సాహిత్యానికి కులమతాలు లేవని పిఠాపురం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు. డాక్టర్ ఉమర్ ఆలీషా సాహితీ సమితి ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరంలోని స్థానిక త్యాగరాజ భవనం వద్ద గురువారం నిర్వహించిన దివంగత ఆరవ పీఠాధిపతి కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా ఎనభైవ వర్ధంతి సభకు ఆలీషా అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చిన్నతనంలోనే సాహితీ సేవను ప్రారంభించిన మహనీయుడు కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా అని తెలిపారు. పద్దెనిమిదవ శతాబ్దంలో సమాజంలో స్త్రీల వెనుకబాటుతనాన్ని గుర్తించి స్త్రీ జనోద్ధరణకు పాటుపడిన మహోన్నతుడు ఉమర్ ఆలీషా అని పేర్కొన్నారు. సమాజాన్ని అధ్యయనం చేసిన ఆయన సంఘ సంస్కర్తగా, స్వాతంత్ర సమరయోధుడిగా, కవి రచయితగా మహిళాభ్యుదయానికి, హరిజనోద్ధరణకు నిరంతరం కృషి చేశారని వెల్లడించారు. ఉమర్ ఆలీషా సాహితీ సమితి ద్వారా అందిస్తున్న స్మారక సాహితీ పురస్కారానికి బహుముఖ ప్రజ్ఞాశాలి, రాష్ట్రపతి పురస్కార గ్రహీత, భాషా సమ్మాన్ పురస్కార గ్రహీత, కేంద్రీయ విశ్వవిద్యాలయం విశ్రాంత ఆచార్యులు ఆచార్య బేతవోలు రామబ్రహ్మంను ఎంపిక చేయడం తనకెంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. ఉమర్ ఆలీషా సాహితీ సమితి ద్వారా భీమవరంలో ముప్పై రెండు సంవత్సరాలుగా విశిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తూ సాహితీ సేవ చేస్తున్న సమితి సభ్యులను పీఠాధిపతి అభినందించారు. తదుపరి ఆరవ పీఠాధిపతి కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా రచించిన బర్హిణీదేవి పద్య కావ్యంనకు సమగ్ర వ్యాఖ్యానాన్ని అందిస్తూ ఆచార్య బేతవోలు రూపొందించిన గ్రంథాన్ని ఆలీషా సభలో ఆవిష్కరించారు. పురస్కార గ్రహీత ఆచార్య బేతవోలు రామబ్రహ్మం మాట్లాడుతూ ఉమర్ ఆలీషా మహాకవి తిరుపతి వెంకట కవులకు సమకాలీకులని తెలిపారు. శతాధిక కావ్యాలు, గ్రంథాలు రచించిన మహాపండితుడని కొనియాడారు. ఉమర్ ఆలీషా రచించిన బర్హిణీదేవి కావ్యానికి వ్యాఖ్యానం రచించే అవకాశం తనకు రావడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. సాహితీ సమితి పురస్కారాన్ని జాతీయ స్థాయి పురస్కారంగా సంబరపడుతున్నానని వెల్లడించారు. పీఠాధిపతి ఆలీషాకు, సాహితీ సమితి సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యేక అతిథి రామచంద్రరాజు మాట్లాడుతూ, కులాలు వేరైనా మతాలు వేరైనా అందరి ఆలోచనలు ఒక్కటే అనే విషయాన్ని ఈ సాహితీ సభ తెలియజేస్తోంది అన్నారు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా భీమవరంలో సాహితీ సభను నిర్వహిస్తూ అనేక మంది ప్రముఖ సాహితీవేత్తలకు పురస్కారాలను అందిస్తున్న సాహితీ సమితి సేవలను కొనియాడారు. సాహితీ సభలకు తల్లిదండ్రులు తమ పిల్లలను కూడా తీసుకురావాలని సూచించారు. దేశం పట్ల, సమాజం పట్ల అందరికీ శ్రద్ధాశక్తులు ఉండాలని అన్నారు. అనంతరం పీఠాధిపతి ఉమర్ ఆలీషా పురస్కార గ్రహీతకు స్మారక పురస్కారంతో పాటుగా యాభై వేల నూట పదహారు రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని కూడా అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సమితి కార్యదర్శి దాయిన సురేష్ చంద్రజీ, ఉపాధ్యక్షుడు చవటపల్లి మురళీకృష్ణ, కోశాధికారి వడ్డాది శ్రీ వెంకటేశ్వర శర్మ, వేగేసిన సత్యవతి, వడ్డి విజయలక్ష్మి, చవటపల్లి సాయి వెంకన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా షష్టమ పీఠాధిపతి సద్గురువర్యుల యొక్క ఎనభైవ వర్ధంతి ఉత్సవం సందర్భంగా ఈ రోజున భీమవరం సాహితీ సమితి వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క ఆధ్యాత్మిక సాహిత్య సౌరభాలను గుర్తు చేసుకుంటూ మన ఈనాటి పురస్కార గ్రహీత ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు బర్హిణీదేవి అనేటువంటి పుస్తకాన్ని విశ్లేషణాత్మకంగా చక్కగా తీర్చిదిద్ది ఈ బర్హిణీదేవి పుస్తకాన్ని వారు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పురస్కారాన్ని ఉమర్ అలీషా వారి యొక్క పురస్కారాన్ని ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారికి ఈ సందర్భంగా వారికి పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. ఉమర్ అలీషా వారు పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో పిఠాపురంలో జన్మించి వారి యొక్క అంతిమ ప్రయాణం నర్సాపురంలో పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ఇరవై మూడున దివ్యత్వాన్ని పొందడం జరిగింది. అరవై సంవత్సరాల పాటు ఈ మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసి పంతొమ్మిది ఇరవై ఎనిమిది సంవత్సరంలో పీఠాధిపత్యం వహించి నలభై ఐదు వరకు సుమారు పదిహేడు సంవత్సరాల పాటు ఈ పీఠాధిపత్యాన్ని షష్టమ పీఠాధిపతిగా అలంకరించి అటు రాజకీయవేత్తగా, సాంఘిక సంస్కర్తగా, సంస్క స్వతంత్ర సమర స్వతంత్రోద్యమంలో ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని వహించడం జరిగింది. వారి ఈ జీవన యాత్రలో అనేక గ్రంథాలు రాసి అందులో ఆధ్యాత్మిక గ్రంథాలు, సాహిత్య గ్రంథాలు, అనేక కథాంశాలు, అనువాదాలు, నాటకాలు, ఈ అనేక గ్రంథాలు రాసి వారు సమాజానికి అందించారు. వారి గ్రంథాల్లో ఎక్కువగా స్త్రీ యొక్క మోహ మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని, స్త్రీ స్వాతంత్ర్యం గురించి, స్త్రీ విద్య గురించి అనేక విషయాలు సమాజానికి స్ఫూర్తిని కలిగించే విధంగా ఎన్నో చక్కని అంశాలు అందించారు. అటువంటి సామాజిక స్ఫూర్తిని మానవాళికి అందిస్తూ ఆధ్యాత్మికంగా ఒక మహోన్నతమైనటువంటి ముముక్షత్వాన్ని పొంది తరించే జ్ఞాన మార్గాన్ని ప్రసాదిస్తూ మానవుడు మానవుడిగా ఏ విధంగా మనుగడ సాగించాలి, మానవత్వం మతంగాను మానవత్వం ఈశ్వరత్వంగాను పొంది తరించేటువంటి జ్ఞాన సూత్రాలను అనేక అంశాల్లో వారి గ్రంథాల్లో తెలియజేశారు. అటువంటి మహనీయుణ్ణి ఈ రోజున మనం స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం భీమవరం సాహితీ సమితి వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో చక్కగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో వారిని గుర్తు చేసుకుని వారి యొక్క తాత్విక మార్గంలో ప్రయాణం చేయటం మనందరి లక్ష్యంగా భావించి స్వీకరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.
ఉమరాలీషా మహాకవి గారు తిరుపతి వెంకట కవులకి సమకాలికులు. శతాధిక కావ్యాలు గ్రంథాలు రాసినటువంటి మహాపండితులు అయిన మీకు అర్థమయ్యేలాగా ఒక మాటలో చెప్పాలి అని అంటే, మనకి ఆంధ్ర సాహిత్యంలో ఉమరాలీషా మహాకవి గారు భారతదేశానికి పివి నరసింహారావు లాంటివాడు. పివి నరసింహారావు గారికి పద్నాలుగు భాషలు వచ్చు. అన్ని భాషల్లోంచి తెలుగులోకి చాలా అనువాదాలు చేశారు ఆయన. స్వతంత్ర రచనలు కూడా చేశారు, కేవలం ప్రధానే కాదు. అలాగే ఉమరా ఉమరాలీషా మహాకవి గారు ఆయనకి ఎన్ని భాషలు వచ్చును అంటే సంస్కృతం వచ్చు, ప్రాకృతం వచ్చు, తెలుగు సరే సరి, పర్షియా వచ్చు, ఉర్దూ వచ్చు. భారత భారతదేశంలోకి రాని, అప్పటి ఇంకా రాని పాశ్చాత్య భాషలు కూడా ఆయన స్వయంగా నేర్చుకున్నారు. నేర్చుకుని వాటిల్లో నుంచి మూల గ్రంథాలని తెలుగు పద్యాల్లోకి, వచనంలోకి అనువాదం చేశారు. చాలా గొప్ప గొప్ప కావ్యాలు రాశారు. వారి మొత్తం సాహిత్యానికి రెండు ప్రధానమైన సందేశాలు. ఒకటేంటంటే మానవ సేవ, మానవ సమానత్వం, సర్వమత సమానత్వం, అలాగే స్త్రీ జనాభ్యుదయం. ఈ మూడు లక్ష్యాలతోనూ ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రశాంతంగా గడపాలి భారతీయులందరూ కల కూడా అనే సంకల్పంతో ఈ సంస్థను స్థాపించిన వారి లక్ష్యానికి అనుకూలంగా వీరు గొప్ప సాహిత్య సృష్టి చేశారు. వారు రాసిన కావ్యాల్లో చాలా ప్రౌఢమైనవి కల్పిత కథాకావ్యం. వారి మూడు లక్ష్యాలు కూడా నెరవేర్చిన మహాకావ్యం బర్హిణీదేవి.
ఈ కావ్యాన్ని చదివినప్పటి నుంచి నాకు ఆ కావ్యం మీద చాలా మమకారం ఏర్పడింది. ఏనాటికైనా దీన్ని వ్యాఖ్యానం రాయాలి అని అనుకున్నాను. వ్యాఖ్యానం రాశాను. రాసిన వెంటనే ఆ మహాకవి గారి మునిమనవుడు ఆ పేరుతోనే ఉన్న పీఠాధిపతులు దాన్ని చక్కగా ఆమోదించి స్వీకరించి చాలా అద్భుతంగా ముద్రణ చేసి ఇచ్చారు. ఆ పుస్తకం చూస్తుంటేనే బర్హిణీదేవి పెళ్లి కూతురులాగా కనపడుతుంది, అంత అందంగా చేశారు అది. అంటే అది ఆ పురస్కారం నాకు అందించటం, ఆ సాహితీ సమితి పురస్కారాన్ని ఇవాళ నాకు అందించటం, నేను దీన్ని చాలా ఆనందపడిపోతూ ఒక జాతీయ స్థాయి పురస్కారంగా నేను సంబరపడుతున్నాను దీన్ని. అంత విలువైన పురస్కారాన్ని నాకు ఉమర్ ఆలీషా గారు ఆ మా మహాకవి ఈ మునిమనవడి చేతుల మీదుగా నాకు ఇప్పించటం అనేది ఏదో మా సాహిత్య అనుబంధం. నా నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చాలా అంటే గర్వపడుతున్నాను అనే మాట అనటం మన సంప్రదాయం కాదు, కానీ నేను చాలా ఆనందిస్తున్నాను. సంతోషం అండి.